ఏం లేదు, ఇప్పుడు రేవంత్ అన్న భయం ఏంటంటే అక్కడనే ఇన్ని కోట్లు ఖర్చు పెట్టిపించిండు ఎవరు, ఇప్పుడు కేటీఆర్ వల్లనే అన్ని కోట్లు. ఎందుకంటే ఆయన స్పీచ్ ఎట్లుంటది, ఆయన మాట ఎట్లుంటది, ఆయన క్యాడర్ ని ఎట్లా నడిపిస్తాడు, ఆయన ఆ, ఏంటంటే బీఆర్ఎస్ ని ఏ రకంగా కాపాడుకుంటూ జూబ్లీహిల్స్ లో వర్క్ చేసిన విధానమే గాని మొత్తం క్యాడర్ మేము ఆడ పనిచేసిన విధానానికి భయపడి ఒక్క రోజు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టిండు. ఇప్పుడు ఈడ కూడా ఖైరతాబాద్ లా మళ్ళా రాబోయే మొత్తం పది కాన్స్టెన్సీలో మొత్తం ఇంకా తొమ్మిది మిలిగి ఉన్నాయి కదా, ఆ కాన్స్టెన్సీలో అన్నిట్లో ఇట్లనే డబ్బులు ఖర్చు పెట్టగల. నేను లంక బిందెలని వచ్చిన లంక బిందెలు దొరకలేదు, ఏదో రోడ్ల కింద బాయిలు తవ్వుతున్నాడు అన్నాడు. కనీసం ఆ బాయిలు తవ్వితే ఆ బాయిలనన్నా ఏదన్నా లంక బిందె దొరుకుతుంది అని చెప్పేసి ఆయన తపన ఆయనకు ఉంది. ఆ ఎంత తపన పడ్డా ఎంత అది చేసినా గానీ హండ్రెడ్ పర్సెంట్ ఈసారి జూబ్లీహిల్స్ లో జరిగింది మాత్రం ఇక్కడ జరగదు, అక్కడ జ- ఇక్కడ జరగనీయమని ఆ, మేము ఖచ్చితంగా ఉన్నాం.